కొంచెము
కాదు, కుక్కుచ్చన్న అది ఒక కుక్క, దాంట్లో ఎన్ని బ్యాక్టీరియా, దాని కింద ఎన్ని అది ఉన్నాయి, ఎన్ని పురుగులు ఉన్నాయో మనకి తెలియదు.
వాళ్ళ దిమాగ్ చూడు, టెక్నిక్స్ చూడు, ఇంజెక్షన్ తో
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఆ తినే ఫుడ్ లో అవుతుంది కాబట్టి ఇప్పుడు మనం లిక్విడ్ లో కలుపుదాం. లిక్విడ్ లో లిక్విడ్ కలిపితే అర్థమవుతుందా?
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఆ పిచ్చోడన్నా అవలగాడన్నాడు కట్టప్ప.
ధమాకుందా నీకు? వాడు బండ్ల షేక్ చేసుకొని వచ్చిండు అప్పటి నుంచి.
అరే ఎయిరా నా బాబా ఎయిరా, జర టేసను సందుకాడ ఎయిరా.
అరే
ఇక పని పాట లేదు.
నాకు ఏం సంబంధం లేదన్నా నువ్వు. అన్నా నువ్వు ఉండేనా?
ఎవ్వరు లేరు.
వాళ్ళకి ఎవరికి తెలియదే తెలియదు అసలు.
అన్న, అన్న, అన్న,
మీరనే చెప్పాలి, మాకు కూడా తెలియదు.
నేను కాదు.
నా పానం తీసింది రో.
ఇంజక్షన్ కొన్నాడు. ముఖం మీద కళ్ళలో వస్తున్నాడా? నాకు అందరి ముఖాలు.
నా షర్ట్ పడలు ఊసిపోతున్నా అమ్మ.
రారా భయపడుతున్నాం రా. అరే
To me now.
Welcome back to Pareshan family. Sir ఇది వీడియో అయితే ఏంటంటే మొన్న అయితే మాకైతే కుక్కుచ్చ ఆపించనమాట. ఈయనే అన్న కలిసి దేంట్లో అది కూడా యాపిల్.
ఎందుకు తీసుకొచ్చారు మన మన టీం కాదు ఇది.
వచ్చిండు,
గలీజ్గా తినిపిస్తుర్రు మరి. అమ్మా.
ఎంత కాదు, కుక్కుచ్చన్న అది ఒక కుక్క, దాంట్లో ఎన్ని బ్యాక్టీరియా, దాని కింద ఎన్ని అది ఉన్నాయి, ఎన్ని పురుగులు ఉన్నాయో మనకి తెలియదు.
కొంచెము
వాళ్ళ దిమాగ్ చూడు, టెక్నిక్స్ చూడు, ఇంజెక్షన్ తో
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
సో వాళ్ళందరూ ఏం చేస్తారంటే అన్ని కాపీ కొడతారు, అన్ని కాపీ కొట్టి పాత పాత వేస్తారు. సో మనం ఏం చేస్తున్నాం అంటే మనం కూడా కాపీ కొడుతున్నాము. అది వచ్చేసి కేవలం ఒకటే
ఇంజెక్షన్ ఒకటే.
చెప్పు చెప్పు
చెప్పు చెప్పు చెప్పవా? చెప్పమన్నా కదా, మొదలుపెట్టు.
సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనమైతే వాళ్ళు యాపిల్ వచ్చారు కదా, అంటే ఊకే ఫుడ్ కొంచెం రా ఏమంటారు ఆ, తినే ఫుడ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు మనం లిక్విడ్ లో కలుపుదాం. లిక్విడ్ లో లిక్విడ్ కలిపితే అర్థమవుతుందా?
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఇంకా లిక్విడ్
మంచిగా మంచిగా చేంజ్ చేస్తుండ్రు అటు ఇటు టీంలు, అర్థమైతలేదు.
నీకు తెలియదు ఇలా కథ మా అది పెద్ద కానీ.
ఇప్పుడు వచ్చేసి ఏంటంటే థమ్స్అప్ లా Engine oil కలిపి అన్నకి ఇచ్చేస్తే ఎంత బాగుంటుంది.
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు.
పోతే
కట్టపౌడు తాగాల.
ఓని ఓవన్కి పానాలు పోతాయి.
ఏమన్నా అయితే
నీకు ఎందుకో తినలే యాపిల్.
తినలే యాపిల్, తినలే యాపిల్.
తిన్నా తిన్నచ్చి.
కుక్కుచ్చ తాగలే, నువ్వు తాగలే కుక్కుచ్చ, నువ్వు తాగలే, నువ్వు ఈడ తాగిపించిండు, నువ్వు తాగలే కుక్కుచ్చ.
ఏ రాలే.
సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే డేంజర్ అంటే డేంజర్ అంటే డేంజర్ అంటే డేంజర్ మెంటల్ చేసేస్తున్నాను. ఎందుకంటే నాకు నోట్లో కూడా ఇంకా కుక్కుచ్చిన వస్తుంది అనమాట. దీని కుక్కుచ్చ అంటే ఏం కట్టమన్న కన్నా.
కానీ ఇగో ఈయనను కూడా బలి అయ్యారా.
సో ఇప్పుడైతే మనం అయితే కుక్కుచ్చ తెచ్చుకొని కుక్కుచ్చ అంటారా ఇంజిన్ ఆయిల్ తెచ్చుకొని థమ్స్అప్ లా ఇంజక్షన్ తో కలుపుదాం.
కుక్కుచ్చగా అంటున్నా ఇంకా మర్చిపోలేకపోతుండు.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మెడికల్ షాప్ పోతున్నాం. బై కట్ చేయి. మెంటల్ కడప కూడా ఇస్తున్నారు, కడప మన దాంట్లో కలిపండి.
కలవలేరా అబ్బాయి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వెళ్ళిపోతాడు.
కానీ ఆయనకి నెక్స్ట్ టైం ఇయ్యాలరా, ఆయన హుషారు. అన్నప్పుడు అన్నతోని మనకున్నప్పుడు మనతోని ఏమాడుతుండు ఆయన అన్నిట్లో ఎస్కేప్ అవుతుంది, మీకు అర్థమైతలేదు.
ఇంకో ఏ డేర్లలో ఆ డేర్లలో వెళ్ళిపోతుండ్రు అబ్బాయి, దేంట్లో వేస్తలేడు. ఇప్పుడే చెప్తున్నావు.
ఇప్పుడే ఎందుకు అంత ఆతృత?
అంత అంత కసి అంత కసి.
కసి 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 కసి.
సో గైస్ ఇప్పుడైతే మనం మొత్తానికి అయితే మూడు థమ్స్అప్ తీసుకున్నాం అనమాట. మూడు ఎందుకు తీసుకున్నాం అంటే మనం కూడా తాగితే అలాగే డౌట్ రాదు, డౌట్ రాదనమాట.
అవు
సో ఇప్పుడైతే పోయి నరేష్కి అండ్ ఇమ్రాన్ అన్నకి అయితే ఇద్దాం అనమాట. ఒక థమ్స్అప్ నాది, మిగతా రెండు వాళ్ళే. నా థమ్స్అప్ ఏమో మంచిది, వాళ్ళ థమ్స్అప్ ఏమో ఆయిల్ ఉన్నది.
నరేష్
సో ఇప్పుడైతే మనము
ఇంజన్ ఆయిల్ అరే మంచి ఆయిల్ వేస్తావా లేకపోతే ఖరాబ్ అయిన ఆయిల్ వేస్తావా?
మనగా ఎప్పుడు ఖరాబ్ అయిన ఆయిల్ కావాలి, ఎందుకంటే పాత ఆయిల్ వేస్తేనే ఖాళీ ఇంజన్ ఆయిల్ తాగానే ఏమన్నా గుర్రం గుర్రంలే కురకాల, బండిలే కురకాల కావాలి.
అరే మొత్తం ఇంజన్ లోపల తిరిగి తిరిగి మొత్తం ఖరాబ్ అయిపోతుంది.
ఇప్పుడైతే మనము ఇంజిన్ ఆయిల్ తీసుకున్నాకైతే మళ్ళీ ఇద్దాం. మాకు చెట్టన మాకు కొంచెం ఇంజిన్ ఆయిల్ కావాలి, యూజ్ అయినది ఖరాబ్ అయిన ఇంజిన్ ఆయిల్ కావాలి.
ఖరాబ్ అయిన ఇంజన్.
ఫ్రెండ్స్
పాత జనాలు కావాలి.
లైట్ లైట్
లైట్లు లైట్లు లేవు అన్నీ లైట్లు లైట్లు
అన్న జర లైట్. ఆగు ఆగు ఆగు.
వెయిట్ మిస్టర్, లైట్ వేద్దాం.
మనము అన్న కొంచెము రే ఏమంటారు కావాల్సిన మనిషి కాబట్టి క్యాస్ట్రాల్ ఇంజిన్ ఆయిల్ అయితే పోసాం అనమాట. మనము
ఖరాబ్ బ్రాండెడ్
పాతదిరా.
పాతదే వాడిన ఇంజిన్ ఆయిల్
పాతదే నల్లగా
మనమైతే ఇప్పుడు
అలా పెట్టుకుందిరా, అట్లా రాదు.
అబ్బా మాకు తెలియదు ఇక మరి.
కొంచెం చూడు మరి, చూసుకో.
ఏ ముఖం మనకి రానే రాలే.
అరే ఇట్లా పట్టుకొని గుంజిస్తాను
ఇక్కడ ఈరా
రాగు
అట్లా కాదురా, ఇక్కడ ఈరా బే, ఇక్కడ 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 పట్టుకో, ఈ థమ్స్అప్ పట్టుకో.
మీకు వస్తలేదు తెలుసు తెలుసు నాకు తెలుసు, ఇది పట్టుకో.
ఇప్పుడు
పిచ్చోడు.
రైస్
ఓహో మామా
ఇది పెట్టు, ఇది పెట్టురా.
మైల మైల
ఇగో ఇక్కడ ఇక్కడి
అరే ఆడ కాదు, ఆడ పోతుంది. ఆ క్యాప్
ఏయ్ మీద పడు. ఆ పడుతుందిరా
ఇక్కడ కాదురా, ఇక్కడ ఈరా.
చిన్న
ఏ పోతుంది ఆడ తెలుస్తుంది. ఇళ్ళని కూర్చో మూతలు అంత తెలియదు.
ఈడ కూడా ఈడ కూడా తెలిసిపోతుంది రా క్యాప్ ఇప్పేటప్పుడు.
క్యాప్
అందుకే క్యాప్ పెట్ట ఈడ ఈడ
అలా దిగాలే కదా, అలా దిగది.
దింపొచ్చు, పట్టుకో.
దింపొచ్చు.
ఈడ పైన అనురా దిగుతుంది.
అది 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 ఫస్ట్
వర్షం మెల్లగా.
నేను ఎత్తుతా, నేను
అరే నీకేమొచ్చురా,
పెట్టరా దీంట్లో.
ఏ పోతుందిరా గట్టి కొట్టు. అరే అలాగే లేరు బయటికి రావాలి కదా, ఇంకో వాళ్ళు కొట్టాలి. అట్లా పోదురా లోపలికి.
ఎత్తురా భయ్.
పోతేనే లేదు అసలు అందులో.
జర్ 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 జర్
పోతు పోతు ఆ పడ్డ పడ్డది పడ్డది.
ఏ పడుతుంది పట్టదు పట్టదు పట్టది.
ఇగో దగ్గరికి చూసుకోరా. ఇగో జూమ్ చేయి జూమ్ చేయి దగ్గరికి.
పోరా
కానీ జల్దీ పెట్రోల్ పెట్టాలి దాన్ని. ఎండిపోయినాక పోదు ఇక.
అయ్యో క్లిప్ పూరి ఇరిగిపోయిందిరా నాయన.
ఏ బాబు అంత గలీజ్ గలీజ్ చేయకు, నీట్గా నెయ్యిరా.
నేను పని చేయడానికి రాదు,
అవునా? మళ్ళా నువ్వు నేను అర్థం కదా.
చూసేద్దాం
చూడుదాం రా భయ్.
ఇట్లా పట్టుకో.
మొత్తము.
వాటర్ అయిపోయింది.
డౌట్ వస్తుంది అంతగానో సార్. కొంచెం కొంచెం అరే చూపిరా.
పడుతుంది పడుతుంది ఇగో.
మెల్ల మెల్ల మెల్ల
రైట్ రైట్.
రైట్
మెల్లగా అది వెళ్ళింది, అదైతే
ఏమన్నా కాగలేదురా, సాలరా Babbu ఆపు.
అబ్బా
ఏమన్నా అయితే పర్షాను మళ్ళా.
ఆలోచించిర్రా మన గురించి వాళ్ళు?
లేదు కానీ మనం ఆలోచిద్దాం, మనం మంచోళ్ళం.
నేను చిట్టాను
సైకోలాగా చేయకురా,
గడిపింది.
ఏం చేస్తావురా? సార్రా ఇప్పటికే సార్రా
సాలరా. ఏయ్ బాబు సైకోలాగానే చేస్తున్నావు సేమ్ ఇంజక్షన్ పట్టుకొని. ఏయ్
షేక్ చేసింది.
షేక్ ఎవరు ఏమన్నారు హర్ష?
షేక్ చేయొద్దురా నాయన.
గ్రీజ్ ఎట్లా కలుస్తుంది రా మరి?
అరే కలవదా అలా ఎట్లయినా కొన్నాక కలవదా లిక్విడ్ అందులో.
ఎప్పుడు
తుడు తుడు మొత్తం తుడు.
నీట్గా చూడాలి దాన్ని.
ఆ స్పందనకి ఇచ్చేది ఇగో దీంట్లో
అది తోడు
ఏ ఆగు తూర్చా
ఫస్ట్ అది ఓపెన్ చేయి. అట్లా కొట్టకు రా, ఓలు వచ్చుదాము.
ఇట్లా జల్ది వెళ్ళిపోతుంది అనేది.
హర్ష కట్టుకో, ఇది దూష చూస్తా.
దీంట్లో పెట్టు.
ఏం పోతుంది బయటకు మొత్తం అట్లా.
ఏది అట్లనే పోతుంది.
ఆయిల్ లేదు, ఆయిల్ లేదు
అది అది
ఆయిల్ అయిపోయిందా?
దీంట్లో, వేరే ఆయిల్
ఎవరు కొట్టినవురా?
ఇంకో
అరే ఇంకుండే కదా ఆయిల్. అరే నాకైతే కొట్టలేదా Babbu?
ఒక్క పని చక్క రాదు ఇంకైతే దరిద్రుడికి.
అరే అది అది కొత్త ఆయిల్ రా అది.
బట్టలు
కొత్త ఆయిల్ వద్దా?
కొత్త ఆయిల్ ఎందుకు?
నీట్ ఉంది ఇది, ఓకే
ఏ అరే పిచ్చ పిచ్చా
బాబా.
గలీజోడా.
అరే Babbu కానీ
అది పోతున్నాడు ఒత్తకు.
సరే ఏది తీసే ఏది తీసే ఫస్ట్
సెట్ అనుకో, నీట్గా ఉంది. ఇంకా వేయొద్దు, డౌట్ వస్తుంది, వద్దు. కరెక్ట్ ఉంది, నీట్గా ఉంది, కొత్త థమ్స్అప్ లాగా ఉంది. కొంచెం తాగు.
తుడిచేసిరా?
పోయి పోయి అది పెట్టు, అది పెట్టు, ఆ పొక్క పెట్టు కదా దానికి.
చీ,
వీళ్ళు ఏం తెలియదు వీళ్ళకి.
నీకు తెలియదు ఎడ్డిగానివి.
అరే అట్లా కాదురా, తీరా ఇంకా పోలేరా గ్యాసు. అరే ఫస్ట్ అది పెట్టి ఇట్లా వత్తురా, వస్తుందా లేదా ఫోర్స్ చూడు.
ఒత్తి పట్టుకొని పెట్టు. వస్తుంది వస్తుంది బాయ్.
ఒకటి రెడీ అయిపోయింది, ఇంకోటి జల్దీ.
ఫోర్స్గా రాదనా,
అవును.
ఏడా
ఏరు బయటకు కొత్త వస్తే అట్లా రాదు, కొంచెం కొంచెం వస్తుంది.
ఫోర్స్గా రాదనా, ఇది ఫోర్స్గా రాదు, ఖరాబ్ అయింది కదా, రాదు.
అని పక్కన ఉండకూడదు, వాడు ముఖం బట్టల మీద కొడుతుంది దరిద్రుడు.
చెయ్యి అడ్డం పెడితే ఏడ కనిపిస్తుంది? కింద పట్టుకో,
సో ఫ్రెండ్స్ మనము ఎందుకు ఇంత సాహసాలు చేస్తున్నామని అంటే ఇది ఇప్పేస్తే తెలిసిపోతుంది.
కనిపిస్తుందా?
తెలిసిపోతుంది.
సో అందుకే ఈ ఈ హోల్లో నుంచి వేస్తున్నాం అన్నమాట మనము.
గట్టి వత్తురా
వత్తురా.
ఇది ఒత్తు కట్టప్ప అయితేలే, ఒత్తుడు అలవాటు నీకు.
జర్ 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 జర్.
ఇట్లా పెట్టద్దు.
నా బట్టలు
వద్దు పడ్డది.
పడుతూనే ఉంది కానీ
కట్టి
ఇంకా టేస్ట్ ఉంటుంది.
సో ఫ్రెండ్స్ ఇది ముందు నుంచి తాగుతా అనమాట నేను, ఎందుకంటే వాళ్ళకి డౌట్ రాదు కదా. ఇలా
అరే మరి మేము దా మేము దా
వద్దురా అలా ముందర తీసా
అరే అలముండదిరా.
అరే ముంగట ఓపెన్ చేయరా.
చాలా ఒక పది చుక్కలు పన్నెండు చుక్కలు పడ్డాయి.
పన్నెండు ఎందుకు ఆఫ్ పోయింది చూడు, కనిపిస్తలే, సగం వెళ్ళిపోయింది.
చాలు చాలు.
అంత గాలి ఎంత ఉంది అంత పోయింది.
ఏంటి
ఏ వద్దు, ఏమైనా అయితే ఎందుకు లొల్లి తీ,
అరే సార్
ఏమన్నా అయితే కాదు, ఏదైనా కానీ.
వద్దు.
ఏ ఇంకొంచెం గుచ్చా.
చాలే
అట్లా కొంచెం ఎయిర్ తీసి ఇప్పుడు ఇప్పుడు పెట్టు, ఇప్పుడు పెట్టు.
ఏరు తీసుడు కాదు దీంట్లో
అరే ఇప్పుడు చూడు లోపలికి ఆటోమేటిక్ గుంజుకుంటుంది. అదే కళ్ళు కనిపిస్తలేవు, ఏడబెట్టేది ఏడబెట్టు. రైట్ ఇప్పుడు చూడు ఎట్లా పోతుంది.
హలో ఆ ఫ్రెండ్స్
ఇగో వద్దు,
ఈడ మ్యాటరు దాంది కాదు, ఇది దీంట్లోకని గ్రీసే పోతలేదు.
ఇల్లు ఇరికింది, ఇలా జమ అయింది. అరే మొత్తము ఆ పోతుంది చాలు కొంచెం.
చాలు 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 చాలు
చాలు చాలు ఫ్రెండ్స్
ఇగో డస్ట్
పోయి మస్తు
పడ్డదా?
ఇంజన్ ఆయిల్ డస్ట్ గిస్ట్ అంత ఉంటుంది కదా, ఇగో ఇడ ఇడ బ్లాక్ అయిపోయింది చూడు మొత్తం.
అయిపోయింది చాలు. పది చుక్కలు పడ్డదిరా.
బ్లాక్
అందు గురించి
ఓ
నాకు తెలియదు ఇంజక్షన్, నాకు తెలియదు.
నా జోలికి ఎందుకు వస్తున్నావు కట్టప్ప నువ్వు?
ఇంజక్షన్ పట్టుకోవా, అవసరం అయితే చూపించాలి కదా. ఇది పెట్టు, ఇది పెట్టు, దాని పైన మూత
బందా పట్టుకోద్దా?
ఏం కాదు, సీల్ అవుతుందా లేదా?
సీల్ సీల్ అయితే ఉంది కదా, సీల్ ఉంది కదా.
ఏ నాటకాలు చేయకు, నీకు చెంప పగలగొడతా.
ఇప్పుడు మీ టీం అన్నప్పుడు కొట్టొద్దు ఇక.
అరే నువ్వు దొంగగానివిరా, మా టీం కాదు, సర్వెల్లి కాదు.
అరే ఇంజక్షన్ ఇలా
ఏయ్ మంచిగా ఉండదు కట్టప్ప.
అరే కలర్ చూడు ఎట్లయితుంది.
థమ్స్అప్ కలర్ చేంజ్ అయిపోయి.
హర్ష
థమ్స్అప్ కాదు, దీన్ని మూతే అమ్మ గుచ్చుకుంటుంది మళ్ళీ. ఈ బండి పైన పట్టుకొని రండి ఇట్లనే.
చూపియాలి అది మనం. ఆయన ఎట్లా చూపించాడు మనం, ఆయన ఎట్లా చూపించాడు మనం చూపించాలి.
మనం కూడా ఇట్లా చూపించాలా? ఇగో ఇంజెక్షన్.
ఇప్పుడైతే మెల్లగా ఇప్పుడు ఆడికైతే పోయి డైరెక్ట్ ఇక్కడ కట్ చేస్తే డైరెక్ట్ ఆనే తేలాలి ఇప్పుడు కట్.
రెండు
సో ఫ్రెండ్స్ బ్యాడ్ న్యూస్ వచ్చేసి ఏంటంటే మనం వచ్చేసరికి ఇమ్రాన్ భాయ్ అయితే లేడు.
ఇద్దరు బయటికి పోయారు.
సో వచ్చి వచ్చి రాగానే రాగానే ఫోన్ చేసినాం అనమాట, వస్తుర్రంట నరేష్ ఇంకా ఇమ్రాన్.
కట్టప్పతో నిప్పి ఎందుకు చెప్తా, ఎందుకు తెలుసా, మేము రివెంజ్ చేస్తామని తెలుసు.
మన నీ
నువ్వు ఆయన టీం అని ఆయన అనుకుంటాడు, నువ్వు ఇస్తేనే సెట్ అవుతుంది. అరే
లే, లే, లే.
మా కోసం ఇంత చేయవా?
నా ఫ్యూచర్
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది
కాదు, ఇగో మేము ఇచ్చినామంటే అర్థమైపోతుంది. నువ్వు ఇయ్యాలి.
నన్ను నన్ను కొట్టినా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అన్న అయితే వస్తున్నమాట. అన్న వచ్చినాక స్టార్ట్ చేద్దాం అనమాట. అంటే స్టార్ట్ చేద్దాం అంటే తెలియనట్టు
కట్టప్పిస్తేనే సెట్ అవుతుంది రా. అరే కట్టప్పిస్తేనే సెట్ అవుతుంది.
అమ్మ ఇస్తున్నావు నువ్వు. నేను మీ టీంలోకి వచ్చినా అయిపోయింది అయిపోయింది.
నువ్వే అలా. నువ్వు వచ్చేసి ఏం చేయాలంటే కెమెరా మ్యాన్ అయితే ఆడికి ఆ పొక్కలకి వెళ్ళి, ఆ, ఎందుకంటే
జస్ట్ ఫోన్ పెట్టాలి.
ఓ చూడు ఒకసారి ఓ.
మూమెంట్ ఎట్లా వస్తుంది చూడు,
ఆ, నార్మల్ తెలియనట్టు
వస్తుందా మూమెంట్ చూసుకో. అలా చూపించుకో. ఏడుంటున్నావు, ఏడదా
గుండు ఇంజక్షన్ ఏది
పడేసిన.
కొంచెం ఎందుకు పడేసినావు?
ఎందుకు పడేసినావు?
అందరు చూపియాలి కదా, పిచ్చిగా అన్నా.
పడేసినావా? పడేసినావా?
ఉంది ఉంది
పడేసిండ్రా.
ఉంటాయి మేము అయిపోయినట్టే మా కాడి.
ఇంజక్షన్ ఇయ్యరు.
ఇది పెట్టు, గుచ్చుకుంటది మళ్ళీ.
అరే ఈయన కాలిపిలో వదిలినావు రా, ఈయన కూడా తాగిపిస్తా
నీ మంచి కోసమే చెప్తున్నా, అంతేనా? అవసరం లేదా నీ మంచి?
ఆల్రెడీ ఇంద్ర గుచ్చుకుంటుందని మెల్లగా చూసిన.
ఇంద్ర గుచ్చుకుంటుంది మెల్లగా చూస్తున్నాడు.
చూసుకో సార్, కెమెరా సెట్ చేసుకున్నావు.
మన థమ్స్అప్
నార్మల్ ఎవరు వాళ్ళు కూర్చోండి సైలెంట్.
ఏ, జల్దీ రండి. నీకు అజయ్ ఫోన్ వచ్చింది.
అరే కొంచెం మీరా బే, కొంచెం థమ్స్అప్ ఇరా.
డిక్కీలు ఉంది తీసుకొని తాగుతా అంటే తాగురువా.
తాగుదాం మనం.
సావురి
కట్టపతి
ఒక్కడే తాగుతాడు ఏదైనా.
అరే ఎప్పుడైనా ఇచ్చినావా? అరే ఒక్కసారన్నా అన్నిసార్లు ఇచ్చినా నీకు?
రెండు.
రెండు.
అరే నీకు కాదు.
అరే సీట్ అయ్యేది రా అదే. ఆయనకి మస్తాలు ఇప్పించాను నేను అరా.
ఈడున్న పిచ్చాడు, ఆయన పిచ్చాడు. అప్పటికెళ్ళి అడుగుతుంది తెలుసా?
అరే నేను నాకు ఇప్పించినా కాబట్టి నాకు ఇప్పించినాడు.
కొంచెం తాగి చూడు ఎందుకన్నా, ఇక మొత్తం తాగు.
షేక్ చేసినట్టు అవలగాడు.
కొంచెం కొంచెం
డిక్కీలో పెట్టిరు కదా.
చూడను నేను ఇప్పుడు కట్టప్ప.
ఆ పిచ్చోడన్ని అవలగాడు అన్నాడు కట్టప్ప.
ధమాకుందా నీకు? వాడు బండ్లో షేక్ చేసుకొని వచ్చిండు అప్పటి నుంచి.
ఏ కొంచెం కొంచెం తాగుతున్నామా అందరికి?
అరే ఎయ్యిరా నా బాబా ఎయ్యిరా, జర టేసను సందుకాడ ఎయ్యిరా.
ఏమో కలిపింది దీంట్లో.
ఆయన చూడు, ఆయన చూడు.
ఏం కలిపారు?
ఏం కలిపారు?
అన్న బాగానే ఉందన్నా.
ఆడు తాగుతుండు కదా మీ ముంగట. అబ్బా, ప్రతిదీ ఏదో ఒకటి కలుపుతారు.
ఏ కలపలే తాగుబాయ్.
ఏం కలిపారు?
వేయలే.
వేస్తాం ఇక ఆయిల్.
అన్న, అందరి జేబులు చెక్ చేయి, ఓడి దగ్గర చూసుకో, అప్పుడు అప్పుడు తెలిసిపోతుంది.
నాకేం తెలియదు.
నా జేబులు చెక్
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
జేబులు చెక్ చేయి.
ఆయిల్ అంటే ఆయిల్.
జేబులు చెక్.
ఖాళీ పిల్లని ఇచ్చినారా
ఇలా జోబులో ఇలా జోబులో కూడా ఒకసారి. చూడేమో జోబులు.
అన్నా నాకేం తెలియదు అన్నా.
చేసిండు.
ఏంద్రా?
ఏ, నేను ఎందుకు తాగుతా? నాకు కూల్ డ్రింక్స్ అలవాటు.
కొంచెం తాగుమనా?
నాకు కూల్ డ్రింక్స్.
కొంచెం తాగిపియాలా?
అరే
ఇక పని పాట లేదు
అన్నా, నాకు ఏం సంబంధం లేదన్నా నువ్వు.
ఆ, మొత్తం తెలుసుకోరా మీరు, మొత్తం తెలుసుకోరా. ఇంజక్షన్ లా Engine oil కలిపి మీకు థమ్స్ అప్ ఇచ్చిండు.
అన్నా, Engine oil రెండు సంవత్సరాల నుండి తిరుగుతున్న బండి లేదు.
Engine oil ఎంత డేంజర్ అన్నా. అది కర్రగా ఉంది తెలుసా Engine oil, పిచ్చోందా?
మేము ఇంకా కొత్త
దీంట్లో కూడా కలిపిరు.
కలిపిర్రు.
కలపలే.
ముందే
అడేరా అడేరా.
ఇలా మజాకులు అయిపోయినా.
ఎవరు కలిపిరో నిజం నిజం చెప్పు, వీళ్ళే ప్లాన్ ఉంటది.
ఆగు, ఆగు. ఎవరు కలిపిర్రు?
బబ్బుగాడే Babbu.
ఎవరు ఇచ్చిర్రు?
నీకు ఎవరు ఇచ్చిర్రు?
నేను ఇచ్చినా?
తెలుసా? అరే వరుణ్ ఇక్కడ రా.
నేను ఇచ్చినా?
ఎవరెవరు చేసిర్రు?
కట్టప్ప.
అన్నా నువ్వు ఉండేనా?
నువ్వు అన్న లేకుండే.
వాళ్ళు ఎవ్వరు లేరు.
ఎవరు లేరు.
వాళ్ళకి ఎవరికి తెలియదు అసలు.
అన్నా, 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 సార్.
మీరనే చెప్పాలా?
ఇగో ఇవ్వటు.
మీరనే చెప్పాలి, మాకు కూడా తెలియదు.
అన్నా, నేను కాదు, ఎక్కడు?
మొత్తం నిజం నిజం చెప్పు.
తీసుకో. అన్న, నాకు కావాలి, తీసుకో అన్న, నేను- నేను ఏం చేయలేదు. వీడియో మొత్తం కావాలి, కావాలి.
ఆయననే ఎక్కిచ్చిండు అలా. ఆయననే ఎక్కిచ్చిండు.
అరే ఇప్పుడు మోసం చేయడమే
అన్న, నీకు నేను చేయలేను కావాలంటే వీడియో చూడన్నా.
లే, మోసం.
వీడియో చూడన్నా.
ఏయ్, నువ్వు కలిపి మళ్ళా
ఆ, అరే, చేసినంత వాడన్నా నేను కాదు.
సరే, నా టీం లోకి ఎందుకు వచ్చిండు అడుగు మరి. నా టీం లోకి ఎందుకు వచ్చిండు? నీ టీం లోనే కదా, ఎందుకు వచ్చిండు అడుగు మరి.
పట్టుకపోయి.
చేసిన మంచిని మరచిపోయే గజని కజని పీటు.
అన్నా, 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 నేను కలపలే అన్నా. నేను కలిపితే నాకు ఎంత అన్నా నువ్వు? నేను కలిపితే నాకు అన్నా, నేను- నేను కలపలేను, నాకేం అవసరం కలపనీకి?
ఎవరు కలిపిర్రు?
వీళ్ళు రమ్మంటే పోయినా వీళ్ళందరూ పెద్ద దొంగలు, వీళ్ళు తీసుకోపోయి.
పెద్ద దొంగ. సరే, మేము రమ్మంటే వచ్చేస్తాడా? నీ టీం కదా.
అన్నా, నేను
నీ టీం కదా.
అట్లా ఎట్లా మారిపోతాడు?
సరే, వెళ్ళి.
అమ్ముడు పోయిండు షవర్మాకి. ఛీ.
నీ ఆ అమ్మ బండి వీళ్ళ కలుపురా.
నీ అమ్మ అంటున్నాడు.
అన్నా, నీ అమ్మ అంటే అట్లా కాదన్నా. అరే ఊత పదమన్నా అది అట్లా.
నేనేమన్నా చేస్తానని చంపేయ్.
ఆయన చెప్పకుండా ఎందుకున్నావు మళ్ళా? చెప్పకుండా ఎందుకున్నావు?
మొత్తం ఆగాక నా కట్టప్ప ఇంజక్షన్ కొన్నాడు.
కొంచెం తాగు.
అన్నా, ముఖం మీద కళ్ళలో వస్తున్నాడా?
నాకు చేసి అందరి ముఖాలు.
You want some? You need some?
నిజం చెప్పిన, నిజం చెప్పిన, నిజం అన్న థమ్స్అప్ తాగా.
పోయానా పోయానా?
అన్న నీకు ఆడు అన్న నిజం చెప్పినా నేను నీకు నిజం చెప్పినా.
కొంచెం పోయి.
నేను నేను నేనేనా?
అరే ఆ సంచి ఆ పాల ప్యాకెట్ తీరా భయ్, సంచి ఆడ పెట్టి. సంచి ఆడ పెట్టి.
ఎవరు తీసేసిర్రు?
అరే, నా ముఖం మొత్తం గలీజ్.
ముఖం కాదన్న, మీ వాడనా మీ మీ గుండు చేసాడు.
అలా నేను చేస్తాను.
నేను తాగుతా, నేను తాగుతా. ఒక మాట. మీ టీం వాడిని చక్కగా పెట్టుకో.
చక్కగా పెట్టుకోవాలి.
నా టీం లోకి ఎందుకు వచ్చింది?
అంతే మరి.
మీ టీం
అరే అన్నా నేను నమ్మితే Babbu వీడియో ఉందంటే పోయినా.
అవునా? నిజం చెప్పాలా?
ఏయ్ శర్మ.
సంబంధం లేదు.
రైట్ రైట్ రా, ఇడరా.
నాకు సంబంధం లేదన్నా.
పోసింది కదరా. అరే
నాకైతే సంబంధం లేదన్నా.
అరే వాడిని పట్టు, వాడిని పట్టు. అరే వీడిని పట్టు బాబు.
అరే నాకు- అరే లేదన్నా, అరే నాకు సంబంధం లేదన్నా, నిజం చెప్తున్నా. అరే లేదన్నా.
అరే మన టీం అన్యాయం జరుగుతుందిరా.
Babbu మన టీం అన్యాయం జరిగితే చూసుకుంటా కూర్చుంటావా? మీద వచ్చిండ్రా కట్టపాడు.
నా షర్ట్ పడలు చూసిపోతున్నా అమ్మ.
రారా పోయి భయపడుతున్నాం రా. అరే
To me now.
దొరకరా.